స్తోత్రం దేవా, జీవం గల తండ్రి, పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినాన ఎంతమంది కష్టకాలంలో, శ్రమ కాలంలో, వేదన కాలంలో ఉంటున్నారో వారందరినీ విడిపించండి. కష్టకాలమందు రక్షకుడుగా, ఆపత్కాలమందు విమోచకుడుగా నీవెవరిని బలపరచు, వారిని విడిపించునైనా. ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించిన దేవా, ఎంతమంది లైవ్ చూస్తున్నారు వారందరి ఎడల నీ కృపను, నీ కనికరాన్ని, నీ కటాక్షాన్ని అనుగ్రహించినైనా వరకుంటున్న చేర, వరకుంటున్న బంధకాలు, వరకుంటున్న శ్రమ, వరకుంటున్న ఈకటు ఇబ్బంది నుండి విడుదల కలుగునుగాక. ఆర్థిక బలహీనతల నుండి విడిపించండి, విడుదల దయచి నీ క్షేమం, నీ కాపుదల కలుగునుగాక.